తులారాశి వారికి ఈ మూడు రోజుల్లో అంటే ముప్పై, ముప్పై ఒకటి, ఫస్ట్ తారీఖు ఈ మూడు రోజుల్లో జరిగేది ఇదే. అన్ని పనులు కూడా పక్కన పెట్టి ఈ వీడియోని ఒంటరిగా చూడండి, లేకపోతే చాలా నష్టపోతారు. నక్క తోక తొక్కినట్లే మీకు ఈ మూడు రోజులు కూడా. ఎందుకు ఇలా చెప్పాల్సి వచ్చిందో వీడియోని ఫుల్గా చూస్తేనే తెలుస్తుందన్నమాట. ఎన్నో చోట్ల నుంచి ఇన్ఫర్మేషన్ని సేకరించి మరీ వీడియోలో క్లుప్తంగా వివరించడం జరిగింది. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువుగారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. అటువంటి సమయంలోనే గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను చాలా తేలికగా బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ తిరుపతి రాజు గారు. Phone number six three zero three double five double seven eight zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని విసిగిపోయి ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం అలా జరగదు. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. ఇక తులారాశి వారి యొక్క విషయానికి వస్తే, తులారాశి వారు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా తెలివైన వాళ్ళండి. వీరి యొక్క ఆలోచన ఏ విధంగా ఉంటుంది అంటే కనుక రెండు తరాలకి ముందు ఉంటుందన్నమాట. ఎందుకు ఇలా చెప్పాల్సి వచ్చిందంటే కనుక, వీరు ఇప్పటికిప్పుడు ప్రజెంట్ గురించి ఆలోచిస్తారు. రెండు తర్వా అంటే రెండు జనరేషన్ల తర్వాత అసలు ఫ్యూచర్ ఏ విధంగా ఉంటుంది, బిడ్డలకి నష్టం లేకుండా ఎలా చేయాలి, పిల్లలకి ఎటువంటి అంటే ఫెసిలిటీస్ అంటే ఎటువంటి ఫెసిలిటీస్ ఏర్పరిస్తే పిల్లలకి ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి, పిల్లల యొక్క లాభం కోసం ఏం చేయాలి, పిల్లల సంతోషం కోసం ఏం చేయాలి, ఇలా ఎక్కువగా కుటుంబం కుటుంబానికి ఇంకా బిడ్డలకి ఎక్కువ వాల్యూని ఇస్తారనమాట. అంతటి గొప్ప ఆలోచన చేస్తారు కాబట్టి చాలా తెలివైన వాళ్ళుగా తులారాశి వారిని గుర్తింపుగా అంటే చాలా తెలివిగా గుర్తిస్తారనమాట. వీరి యొక్క మాట తీరు కానీ, వీరి యొక్క పని తీరు కానీ, ఎదుటి వారితో మాట్లాడే పద్ధతి కానీ ఏదైనా కూడా చాలా తెలివిగా ఉంటుందన్నమాట. వీరితో కొంచెం సేపు మాట్లాడితే చాలు, కొంచెం టైం స్పెండ్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా అర్థమవుతుంది, అబ్బో వీళ్ళు చాలా ముదురులమ్మా అని చెప్పి. మనం మామూలుగా జనరల్గా అనుకునే మాటలే కదా ఇవి. అబ్బో వీడు చాలా ముదురమ్మ, చాలా తెలివైన వాడమ్మ, అబ్బో వాడా వాడి ఆలోచన రెండు తరాల తర్వాతే ఉంటుందని చెప్పి అలా అలా ఆలోచిస్తున్నా అలా ఆలోచిస్తూ అనుకుంటూ ఉంటాం కదా. అలా ఆలోచించే వ్యక్తులలో తులారాశి వారు ఎప్పుడూ కూడా ముందే ఉంటారు అని చెప్పి చెప్పొచ్చు.
అంత గొప్ప మేధాశక్తి, అంత గొప్ప తెలివితేటలు ఉంటాయి. వీరు వేసే కాళ్ళు కూడా అంటే నాలుగు పడవల మీద కాళ్ళు పెట్టినా కూడా చాలా బ్యాలెన్స్డ్గా ఆ పని చేస్తారనమాట. ఒక చేత్తో కాదు పది చేతులతో ప సంపాదిస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరి యొక్క అదృష్టం ఏంటి అంటే కనుక తులారాశి వారికి స్థిరాస్తులు, తల్లిదండ్రులు తాతలు సంపాదించిన ఆస్తులు కూడా వీరికి మొదటి నుంచి చాలా ఎక్కువగానే ఉంటాయి. అంటే అందరికీ ఉంటాయని చెప్పి ఇక్కడ నేను చెప్పను, కానీ వందలో డెబ్బై శాతం మంది తులారాశి వ్యక్తులు చాలా అదృష్టవంతులుగా పరిగణించబడతారనమాట. ఇక మిగతా వాళ్ళ అదృష్టవంతులు కాదా, లేని వాళ్ళ, పేదవాళ్ళ డబ్బే నిలవదా అంటే అలా కాదు. అస్సలు లేని వాళ్ళు కూడా వీరి యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది అంటే కనుక ఒకరి మీద మేము ఆధారపడకూడదు, ఒకరి కింద చెయ్యి చాపకూడదు, ఏదైనా కానీ చెయ్యాలి, ఏదైనా చేసి మా కాళ్ళ మీద మేము నిలబడాలి, మా కాళ్ళ మీద మేము నిలబడి మేము సంపాదించుకోవాలి, మేము ఎప్పుడూ కూడా ఒక అడుగు ముందులోనే ఉండాలి తప్ప ఒక అడుగు వెనక మాత్రం ఉండకూడదు అని ఈ రకంగా ఆలోచించే టైప్ ఆఫ్ వ్యూ అనేది తులారాశి వారికి వ్యక్తిగతంగా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే బ్రతుకుతారు కూడా. ఎప్పుడూ కూడా ఎవరి కింద చెయ్యి చాపరు, ఎవ్వరు ఒక మాట అన్నా కూడా ఆ మాటని కూడా తీసుకోలేరనమాట. తులారాశి వారికి కొంచెం కోపం కానీ కొంచెం ఆవేశం కానీ చాలా ఎక్కువగా ఉంటుంది. నిజానికి మనం మాట్లాడుకోవాలి అంటే కనుక నిజాయితీ పరులకే ఆవేశం, కోపం చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి తులారాశి వారు చాలా నిజాయితీగా ఉంటారు. కాబట్టి చిన్న మాట అన్నా కానీ ఆ మాటను తీసుకోలేరు. మళ్ళీ వాళ్ళ మీద కనుక తప్పు ఉంటే తప్పుని చక్కగా పక్షపాతం లేకుండా తప్పును అంగీకరిస్తారు. అవును, ఇది నేనే చేశాను, ఆ టైంలో అలా చేయకుండా ఉంటే బాగుండేది, కానీ ఏదో అలా చేసేసాను, నన్ను క్షమించండి అని చెప్పి నిజాయితీగా ఒప్పుకుంటారనమాట. ఇక ముఖ్యంగా తులారాశి వారు చాలా అందంగా ఉంటారండి. మగవాళ్ళైనా కానీ ఆడవాళ్ళైనా కానీ చక్కటి రూపాన్ని కలిగి ఉంటారు, చక్కటి రంగును కలిగి ఉంటారు, మంచి శిరోజాలను కలిగి ఉంటారు, మంచి అందమైన ఆకర్షణీయమైన నేత్రాలు, విశాలమైన నుదురు, చక్కటి ఆకర్షణీయమైన మాట తీరు, ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తారు. ఇక మగవాళ్ళైనా కానీ మంచి హైటు, హైటుకు తగ్గ వెయిటు, వాళ్ళ శిరోజాలు కూడా మంచిగా మెయింటైన్ చేస్తారు. మగవాళ్ళు కూడా ఆ క్రాఫ్ట్ మెయింటెనెన్స్ అనేది చాలా బాగుంటుందన్నమాట. చూడంగానే అబ్బా సూపర్ ఉన్నారబ్బా అని చెప్పి అనుకునేటట్లుగా ఉంటారన్నమాట తులారాశి వారు. అంత అందంగా ఉంటారు. కుటుంబానికి మాత్రం ఎక్కువ ప్రయారిటీ ఇస్తారనమాట. ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి ముఖ్యంగా బిజినెస్ ఒక ఎత్తు అయితే కుటుంబం ఒక ఎత్తు అన్నమాట. కుటుంబానికి ఏ లోటు చేయకూడదు. ఇప్పుడున్న జనరేషన్ని బట్టి ఇప్పుడున్న అప్డేట్ అయిన ఆ లైఫ్ స్టైల్ని బట్టి కుటుంబాన్ని కూడా అలాగే అప్డేట్ చేస్తారు. వారికి తగ్గ అవసరాలని, వారికి తగ్గ ఫెసిలిటీస్ని వారికి ఖచ్చితంగా అందిస్తారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇంతటి తెలివితేటలు, ఇంతటి అందము, ఇంత ఆకర్షణీయమైన మాట తీరు, ఇవన్నీ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మనిషికి నరదిష్టి కూడా ఉంటుంది. అలాగే తులారాశి వారికి నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. నరఘోష, నరుల దిష్టికి నల్లరాలు సైతం పగిలిపోతాయని చెప్పి అన్న అనుకున్నట్లుగా వీరి కుటుంబ సభ్యుల్లోనే ముఖ్యంగా అబ్బో బాగుపడిపోతున్నాడు, అబ్బో తెగ సంపాదించేస్తున్నాడు, అబ్బో తెగ కారుల్లో తిరుగుతున్నాడు, బళ్ళ మీద తిరుగుతున్నాడు, వీడి భోగం భోగం కాదమ్మా అని చెప్పి అలా అనుకుంటూ ఉంటారనమాట. కాబట్టి నరుల దిష్టికి నల్లరాలు సైతం ఏ విధంగా పగిలిపోతాయో వీరికి కూడా కొంచెం ఈ నరఘోష అనేది తాకడం వల్ల కొంచెం చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్, ఎప్పుడైనా బైక్ మీద వెళ్తున్నప్పుడు కొంచెం బైక్ స్లిప్ అయి పడిపోవడం, అంటే పెద్ద పెద్ద ప్రమాదాలు ఏం జరగవు కానీ కొంచెం చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, కొంచెం ఒళ్ళు నొప్పులు, కొంచెం తలనొప్పి, కొంచెం టెన్షన్ అవ్వడం, కొంచెం స్ట్రెస్ అవ్వడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటున్నాయన్నమాట. కాబట్టి ఎప్పటికప్పుడు నరదిష్టిని, నరఘోషని తీసివేసుకుంటూ ఉండండి. ప్రతి ఆదివారం ఎర్రనీళ్ళు తీసివేసుకుంటూ ఉండడం, ప్రతిరోజు సాయంత్రం పడుకునేటప్పుడు ఉప్పు ఆవాలతో దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. ఆడవాళ్ళైతే కనుక ఎడంకాలికి, మగవాళ్ళైతే కనుక కుడికాలికి నల్లదారం కట్టుకుంటూ ఉండండి. ప్రతిరోజు కాటుకతో అరికాల్లో దిష్టి చుక్క పెట్టుకుంటూ ఉండండి. ఇంటికి రాగానే దిష్టి తీసివేసుకుంటూ ఉండండి. ఏదైనా ఊరు ప్రయాణం చేసేటప్పుడు ఒక పచ్చటి నిమ్మకాయ కానీ, రెండు వెల్లుల్లి రెబ్బలు కానీ, లేదంటే ఒక వెల్లు వెల్లుల్లిపాయ కానీ జేబులో వేసుకోండి. దీనివల్ల ఎటువంటి చీడ పీడ, దుష్టశక్తులు, నరఘోష ఇవేమి కూడా మిమ్మల్ని తాకకుండా ఉంటాయన్నమాట. మళ్ళీ మీరు ఇంటికి వచ్చేటప్పుడు బయటే నుంచొని ఆ నిమ్మకాయ, పచ్చటి నిమ్మకాయని ఎడం వైపుకు మూడు సార్లు, కుడివైపుకు మూడు సార్లు తలపై భాగం నుంచి తిప్పేసుకొని దూరంగా విసిరిపడేయండి. దీనివల్ల మీకు నరఘోష, నరదిష్టి అనేది తగ్గుతుందన్నమాట. ఇక అంతేకాకుండా మీరు ఇప్పుడు ఏ విధంగా అయితే మీ లైఫ్ స్టైల్ బ్రతుకుతున్నారో అలాగే ఉండండి. ఎవరి కోసం కూడా మీరు మారొద్దు, ఎవరి మాటలు కూడా పట్టించుకోవద్దు. మిమ్మల్ని మార్చడానికి మీ వ్యక్తిగతంగా మీకు పర్సనల్గా దగ్గరైన వాళ్ళే చాలామంది ప్రయత్నిస్తూ ఉంటారనమాట. కాబట్టి ఎవరి మాటల్లో పడిపోకండి. తులారాశి వారి దగ్గర ప్రతి మనిషికి కూడా ఒక బలం ఉంటుంది, ఒక బలహీనత ఉంటుంది. అలాగే తులారాశి వారి యొక్క బలహీనత ఏంటి అంటే కనుక పొగిడితే పడిపోతూ ఉంటారనమాట. పొగిడితే సీక్రెట్లు చెప్పేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరు మీ వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు అని చెప్పి తెలుసుకొని ప్రవర్తించండి. ఎవరితో ఏం చెప్పాలి, ఎవరితో ఏం చెప్పకూడదు అని చెప్పి తెలుసుకొని మాట్లాడండి. అంతేకాకుండా ఎవరితో పర్సనల్స్ అనేవి షేర్ చేసుకోమాకండి. ఎందుకంటే ఎవరైనా కానీ మనం నాశనం అయిపోతున్నామంటే సంతోషపడే వాళ్ళే ఈ రోజుల్లో ఉన్నారే తప్ప మనం బాగుపడిపోతున్నాము, మనం సంతోషంగా ఉంటున్నామంటే మనల్ని చూసి ఓర్వలేని వాళ్ళు, మనల్ని చూసి ఏడ్చే వాళ్ళే మన లైఫ్లో ఎక్కువగా ఉన్నారు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ముందు ఈ ఒక్క మాట గుర్తుంచుకొని ఎవరితో ఎంతవరకు ఉండాలో, ఎవరితో ఎంతవరకు మాట్లాడాలో, ఏ విషయాలు చెప్పాలో, ఏ విషయాలు చెప్పకూడదో ఇవన్నీ కూడా తెలుసుకొని ఆచితూచి జనాలతో ఉండండి. ఎందుకంటే జనాలతో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన రోజులు కాబట్టి. ఇక ముఖ్యంగా తులారాశి వారికి మూడు రోజుల్లో కూడా అంటే ముప్పై, ముప్పై ఒకటి, మళ్ళీ వీళ్ళకి జూన్ ఫస్ట్ తారీఖు, ఈ మూడు రోజుల్లో కూడా చాలా అద్భుతంగా ఉందండి. అనుకూలమైన సమయం అని చెప్పి చెప్పుకుంటాం కదా, అలా అనుకూలమైన సమయం అన్నమాట. ఈ మూడు రోజులు కూడా ఏ పనులైనా చేసుకోవచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏ మంచి పనైనా కూడా ప్రయత్నించవచ్చు. అంతేకాకుండా ఎటువంటి అంటే ముఖ్యమైన పెట్టుబడులు పెట్టాలి అనుకున్నా, ఎటువంటి గృహప్రవేశాలు చేయాలి అనుకున్నా ఏవైనా కూడా చేసుకోవచ్చు. ఎటువంటి సమస్యలు రావు, ఎటువంటి ప్రాబ్లమ్స్ రావన్నమాట. ఇక తులారాశి వారు నూతన గృహాన్ని కూడా నిర్మించే అవకాశం అయితే కనిపిస్తూ ఉందండి. ఖచ్చితంగా ఒక హండ్రెడ్ పర్సెంట్లో ఒక సిక్స్టీ పర్సెంట్ మెంబర్స్ అయితే నూతన గృహానికి కొనడం కానీ, కట్టుకోవడం కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాటులు తీసుకోవడం కానీ ఏదైనా కానీ ఒకటైతే చేస్తారనమాట, ఖచ్చితంగా చేస్తారు. కాబట్టి ఆ నూతన గృహానికి తగ్గ ఏర్పాట్లు అయితే జరుపుకుంటూ ఉంటారనమాట. ఇక ఈ మూడు రోజుల్లో వ్యక్తి అంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపార, బిజినెస్ చిన్న పెద్ద ఏదేమైనప్పటికీ కూడాను ఈ మూడు రోజుల్లో బిజినెస్ల పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. బాగా లాభాలు కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అర్ధ రూపాయి పెట్టిన దగ్గర పది రూపాయలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. కాకపోతే ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక కష్టే ఫలి. ఎంత కష్టపడతారో ఆ కష్టానికి తగిన ప్రతిఫలం రెట్టింపు వస్తుంది మీకు. ఇప్పుడు కష్టానికి తగిన ప్రతిఫలం అందరికీ వస్తుంది, కానీ మీకు ఇప్పుడు రెట్టింపు వస్తుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా విద్యార్థుల పరంగా చూసుకుంటే తులారాశి వారికి కష్టే ఫలి అన్న మాట ఇక్కడ కూడా వర్తిస్తుందండి. విద్యార్థులు కూడా బాగా ఫోకస్డ్గా ఎంత కష్టపడతారో మీ భవిష్యత్తు అంత బ్రైట్గా ఉంటుందన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. లవర్స్ మధ్య గతంలో కొన్ని వివాదాలు, కొన్ని తగువులు, గొడవలు వచ్చినప్పటికీ కూడాను ప్రస్తుతం అయితే ఇప్పుడు కలిసే ఉంటున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఓవరాల్గా అయితే లవర్స్ కూడా ఏ ప్రాబ్లం లేదు. కొంచెం ధైర్యం చేసి ఒక అడుగు ముందుకు వేసి ఇంట్లో ఒప్పించే ప్రయత్నం చేస్తే మీ లవ్ సక్సెస్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాకపోతే మీ కాళ్ళ మీద మీరు నిలబడిన తర్వాత ఆ ప్రయత్నం చేస్తే బాగుంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో సంతాన ప్రాప్తి అయితే ఖచ్చితంగా కలుగుతుందండి. కొన్ని సమస్యల నుంచి బయటపడాలి. ఆ సమస్యల నుంచి బయటపడడానికి మీకు పరిష్కార మార్గాలు ఏంటో కూడా తెలుసు. వాటిని కనుక మీరు ఫాలో అయితే కనుక ఖచ్చితంగా మీ సమస్యల నుంచి మీరు బయటపడే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక అంతేకాకుండా ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారు వివాహ ప్రయత్నాలు కొంచెం గట్టిగా చేసినట్లయితే కనుక వివాహ పరంగా కూడా చాలా అద్భుతంగా మీకు కలిసి వచ్చే అవకాశం అయితే ఉంది. మీకు వివాహ యోగం అయితే కలిసి వస్తుంది. వివాహ ప్రాప్తి కూడా ఖచ్చితంగా మీకు కలిగి తీరుతుంది అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. ఇక సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్నవారికి కానీ, రి రియల్ ఎస్టేట్ పనులు చేసేవారికి కానీ వీరికి కూడా చాలా అనుకూలంగా ఉంది. ఎవరైతే వాహనం కొనాలి అని చెప్పంటే బైక్ కానీ, కారు కానీ, స్కూటీ కానీ, లేదంటే బుల్లెట్ బండి కానీ ఎవరైతే తీసుకోవాలి అని చెప్పి ఎదురు చూస్తున్నారో వాళ్ళకు కూడా చాలా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందండి. మీరు వాహనం కొనే సూచనలు అయితే వందకి వంద శాతం కనిపిస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా వాహనం కొనడంలో కూడా సక్సెస్ అవుతారని చెప్పి చెప్పుకోవచ్చు, తీసుకోవచ్చు కూడా. ఈ టైం మీకు అనుకూలంగానే ఉంది కాబట్టి. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజుల్లో మీకు చిన్న చిన్న ప్రయాణాలు తగిలే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. సీటు బెల్ట్ని ఖచ్చితంగా పెట్టుకోండి. కారు నడిపే వాళ్ళైతే, బైక్ నడిపే వాళ్ళైతే హెల్మెట్ను పెట్టుకోండి. రోడ్డు దాటేటప్పుడు కాస్త చూసుకొని రోడ్డు దాటండి. ఇక మీకున్న నరదిష్టిని తొలగించుకోవడం కోసం ప్రతిరోజు కూడా నుదుటున విభూదిని అంటే శ్రీ సాంబశివుడి యొక్క అంటే పరమేశ్వరుని యొక్క విభూదిని ధరించడం, ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని ధరించడం కానీ, అమ్మవారి యొక్క శక్తి కుంకుమని ధరించడం కానీ తప్పనిసరిగా చేయండి. దీనివల్ల మీకు నరదిష్టి తొంభై శాతం తగ్గుతుందన్నమాట. కుదిరితే ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళండి. వీలైనప్పుడల్లా అభిషేకాలు చేయించుకునే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా ప్రతి మంగళవారం కూడా కుదిరినట్లయితే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. చక్కగా ఆంజనేయ స్వామికి తమలపాకుల మాలను సమర్పించుకోండి. దీనివల్ల కూడా మీకు అద్భుతమైన ఫలితాలు అనేవి కలుగుతాయి. జాతక దోషాలు, శని దోషాలు ఉంటే ఇవన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. శనివారం శనివారం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం వల్ల శని దోషాలు తొలగిపోతాయన్నమాట. రావి చెట్టు కింద ఆవు నేతితో దీపాన్ని వెలిగించే ప్రయత్నం చేయండి. ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకుంటూ ఉండండి. దీనివల్ల కూడా మీకు చాలా మంచి ప్రశాంతత అనేది కలుగుతుందన్నమాట. మీకున్న జాతక గ్రహ దోషాలు, వాస్తు దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయండి. ఇటువంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం వల్ల లైఫ్లో వచ్చే కష్టాల నుంచి కూడా బయటపడి ఆనందంగా జీవితంలో ముందడుగు వేయచ్చు. అర్థమైంది కదా? మరి తులారాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది తులారాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మేము ఇంత ఇన్ఫర్మేషన్ సేకరించి మీకు చెప్పినందుకు మాకు కూడా కొంచెం మోటివేషన్గా అనిపిస్తుంది అనమాట మీరు ఇచ్చే లైక్ వల్ల. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం మీ మీద, మీ కుటుంబం మీద ఎల్లవేళలా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం అండి.